హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను మీ Saati Mahila. అందరూ బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్రహ్మోత్సవాలు జరుగుతుంది కదా, నేను బ్రహ్మోత్సవాలని కొన్ని కొన్ని వీడియోస్ చేశాను. ఇప్పుడైతే ఎడిటింగ్ చేసి పెట్టే అవకాశం లేదు. ఈ వీడియో అర్జెంటుగా నేను చేస్తున్నాను. ఎందుకంటే ఏంటోనండి, నా బ్యాడ్ లక్ నా గుడ్ లక్ నాకు అర్థం కావట్లేదు. కానీ నన్ను పదే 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 టార్చర్ చేస్తున్నారు నా చుట్టుపక్కల ఉండేవాళ్ళు, నా బంధుమిత్రులు, నా స్నేహితులు. నన్ను ఈ టార్చరు తట్టుకోలేక కాదు, నన్ను ఎవరు ఒక మాట అన్నా వాళ్ళకి తగ్గ వీడియో చేయాలనేసి నేను డిసైడ్ అయ్యి ఈ వీడియో చేస్తున్నాను. నేను డ్యాన్స్ చేస్తున్నాను, ఎగురుతున్నాను, ఇలా అక్కడక్కడ మాట్లాడుకోవడం అక్కడక్కడ మాట్లాడుకోవడానికంటే నా ముఖాన్ని ఎదురుగా వచ్చి మాట్లాడచ్చు కదా. మాట్లాడితే నేను మీకు కరెక్ట్గా సమాధానం ఇస్తాను. ఏ నేను ఏమన్నా మిమ్మల్ని కొడతానా, తిడతానా? దాన్ని దగ్గ సమాధానం ఇస్తా. సపోజ్ ఇప్పుడు చూడండి, చాలా ఊర్లలో అక్కడక్కడ చాలా ఊర్లలో ఒక వినాయక స్వామి పండగ వచ్చిందంటే ఉట్లు కొట్టే రోజు కానీ, అక్కడ వినాయక స్వామికి మనం ఏ బ్యాండ్ సెట్టు, ఇంకా మైకులు, ఇంకా చాలా సంబంధించింది, దాన్ని ఏమంటారా, డీజే డీజే సాంగ్స్ ఇవన్నీ పెట్టినప్పుడు ఆడ మగ పిల్ల పెద్ద తేడా లేకుండా ఒంటి మీద గుడ్డలు తొలగిపోయేది కూడా తెలియకుండా డ్యాన్సులు వేస్తారు, ఎగురుతారు. అదొక సరదా. నాకు కూడా రీల్స్ చేయడం రీల్స్ చేయడం నాకు కూడా ఒక సరదానే, ఒక ఆనందమే. నా రీల్స్లో ఏది నేను తప్పు తప్పుగా రీల్స్ చేయట్లేదు. మీరు చేసే డ్యాన్సులు, కుప్పిగంతులు మళ్ళీ వినాయక చవితి వచ్చే కొద్దిగా మర్చిపోతారేమో. నేను చేసే రీల్స్, నేను చేసే వీడియోస్ నేను చచ్చిపోయినా అలాగే యూట్యూబ్లో ఉంటాయి. ప్రజలందరూ అప్పుడప్పుడు చూస్తూ ఉంటారు. ఇంతకంటే నాకు గొప్ప ఆనందం ఏముంటుంది, సరదా ఏముంటుంది? ఒక్కసారి ఆలోచించండి. దయచేసి నా గురించి తప్పుగా మాట్లాడే ప్రతి ఒక్కరూ వెనక్కి మళ్ళీ మీ వీపు మీరు చూసుకోండి. మీ వీపులో ఉండే మచ్చలు మీకు కనిపిస్తాయేమో. ఎంకలేని నాలిక ఎలా తిరిగితే అలా మాట్లాడద్దండి. ఎందుకంటే దానికి అడ్డు ఆపు ఉండదు, నరం తప్ప ఎంకుండదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది గుర్తుపెట్టుకొని ఎవరినన్నా హేళన చేసేటప్పుడు, విమర్శించేటప్పుడు, ఎవరితో ఎవరి గురించి అన్నా ఏ వీడియోస్ అయినా సరే, నేననే కాదు, ఏ అమ్మాయి అయినా సరే, ఏ అక్క అయినా సరే, ఏ చెల్లైనా సరే, మన ఇంట్లో ఆడపడిచే కదా, ఎవరైనా సరే మీరు వాళ్ళని హేళన చేసేటప్పుడు వాళ్ళ బట్టల గురించి, వాళ్ళ డ్రెస్సింగ్ గురించి, ఇంకా లిప్టిక్స్ లిప్టిక్స్ వేసుకుంటే ఏం మీ మొగుళ్ళు కొనిచ్చారా, మీ కొడుకులు కొనిచ్చారా, మీ ఫ్యామిలీలో ఎవరైనా కొనిచ్చారా, మగవాళ్ళు అయితే మీ భార్యలు కొనిచ్చారా? లేదు కదా. ఎవరి కష్టం వాళ్ళది. నా కష్టం లిప్టిక్స్, అర్థమవుతుందా? నా ఇంట్లో వాళ్ళకి లేని నొప్పి మీకేముంటుంది?
ఏది పడితే అది మాట్లాడద్దండి. భగవంతుడు అనేవాడు ఒక్కడు చూస్తూనే ఉంటాడు. ప్రతి ఒక్కదానికి లెక్క సరిపోయేలాగా బ్యాలెన్స్డ్గా సరిచేస్తాడు. ఇది ఒక్కటి గుర్తు పెట్టుకొని నడుచుకుంటే మంచిది. కాలం కలికాలం. కలికాలంలో అవమానం పాలవడానికంటే అర్థం చేసుకొని మనం చేసే పొరపాట్లు, మనం మాట్లాడే తప్పుడు మాటలని సరిదిద్దుకొని ముందడిగేస్తే మన ఇంట్లో ఫ్యామిలీలో మెంబర్స్కు ప్రతి ఒక్కరికి బాగుంటుందని నా ఉద్దేశం. మన ఫ్యామిలీలో నెంబర్స్ అని నేను ఎందుకు విమర్శిస్తున్నానంటే, దేవుడు చాలా మంచివాడు, ఎంత గొప్పవాడు తెలుసా. మనం ఏదైనా చిన్న తప్పు చేస్తే అది మన మీద చూపించడు, మన ఫ్యామిలీలో ఎవరి మీద ఒకరి మీద ఆ నొప్పిని పుట్టిస్తాడు. ఎందుకంటే వాళ్ళ నొప్పిని మన నొప్పిగా మనం ఫీల్ అవుతాం. మనం ఫీల్ అవుతాం కాబట్టి వాళ్ళకు చూపిస్తాడు. వాళ్ళ శరీరం గాయమైనా మనసు గాయమైనా మనం బాధపడతాం. ఇక్కడ బాధ కలిగితే ఇక్కడ కంట్లో నుండి నీళ్ళు వస్తాయి. ఎందుకో తెలుసా? ఇక్కడికి ఇక్కడికి కనెక్షన్ పెట్టాడు దేవుడు. కాబట్టి దయచేసి కొద్దిగా అందరినీ అర్థం చేసుకోండి. ఎవరెవరు హ్యాపీ వాళ్ళది, ఎవరెవరు భవిష్యత్తు వాళ్ళది, ఎవరెవరు ఎంజాయ్ వాళ్ళది. ఇరిగింటమ్మ పొరిగింటమ్మ పుల్లకూరలు పిచ్చి కూరల గురించి మాట్లాడుకున్నట్టు ఆడవాళ్ళ గురించి ఎందుకు తప్పు తప్పుగా మాట్లాడుకుంటారు? మీరు ఆడవాళ్ళే కదా, మీకు సంస్కారం లేదా, సిగ్గు లేదా చెప్పండి? మీరు మీ భర్తలతో కాపురం చేస్తున్నారా, పక్కింటి వాళ్ళతో కాపురం చేస్తున్నారా? ఆడవాళ్ళ గురించి విమర్శించడానికి నా ఒక్కదాని గురించి నేను అనలేదు. నాలాంటి సాటి సగటు Saati Mahilalu ఎంతోమంది ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరి తరపున నేను ఈ వీడియో చేసి ప్రతి ఒక్కరిని నేను విమర్శిస్తున్నాను. ముందు మీరు మీరు చూసుకోండి, ఎవరి కర్మ వాళ్ళది. ఒకవేళ వాళ్ళు చేసే వీడియోస్లో, వాళ్ళు చేసే రీల్స్లో ఏదైనా తప్పు పొరపాట్లు ఉంటే వాళ్ళకు తగిలినప్పుడు తడుముకుంటారు. మీరు కూర్చొని ఒడ్లు కూర్చొని మాట్లాడుకున్నంత మాత్రాన వాళ్ళకి ఏమీ ఒరిగేది లేదు, పోయేది లేదు. మీ నోరు నొప్పి తప్ప. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, బీ కేర్ఫుల్, జాగ్రత్త, నోరు జారద్దండి. నోరు జారితే పరిణామాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే నాలాంటి స్త్రీలు ఎంతోమంది రీల్స్ చేసేవాళ్ళు, వీడియో చేసేవాళ్ళు పబ్లిక్లో ఉన్నారు. అంటే ఒక యూట్యూబ్ అంటే న్యూస్కు సంబంధించింది. ఒక యూట్యూబ్ అంటే ఆన్లైన్లో ఏ ఏ మూల ఎక్కడున్నా ఎతికి ఎతికి కనిపెట్టేదాన్ని యూట్యూబ్గా గుర్తించారు, యూట్యూబ్ ఛానల్ అని సాటింపు చేశారు. కాబట్టి అలాంటి యూట్యూబ్లో పబ్లిక్లో ఉండే వాళ్ళతో ఎందుకండి మీరు పెట్టుకుంటారు? వాళ్ళని ఎందుకండి విమర్శిస్తారు? మీది మీరు కడుక్కోండి, వాళ్ళది కడగద్దండి. Okay, bye.